Hi hello welcome back to our channel. ఈరోజు హైదరాబాద్లో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని చూపించేస్తాం, వచ్చేసేయండి.
ఫ్రెండ్స్, నా first video actually Tirumala Tirupati దేవస్థానం నుంచి మొదలు పెడదాం అనుకున్నాను. కానీ మన హైదరాబాద్ లోనే మినీ తిరుపతి ఉందని తెలుసుకున్న తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం మీకు కూడా చూపించాలని నేను ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే ఇక్కడికి వచ్చేసాను. ఈ టీటీడీ టెంపుల్ వచ్చేసి road number ninety two Jublihills లో ఉంది. ఇది త్రీ పాయింట్ ఫైవ్ ఎకరాస్ లో అయితే నిర్మించడం అయితే జరిగింది. మనకి ఈ టెంపుల్ నిర్మాణం వచ్చేసి టూ థౌజండ్ సిక్స్టీన్ లో శంకుస్థాపన చేసి వర్క్ అయితే స్టార్ట్ చేశారు. టూ థౌజండ్ నైన్టీన్ లో ఎయిత్ మార్చ్ తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి అర్చకులు పండితులు వచ్చి అంకురార్పణ చేయడం అయితే జరిగింది. And thirteenth March two thousand nineteen లో మహాకుంభాభిషేకం జరిపించి ఈ ఆలయాన్ని అయితే ప్రారంభించారు. మనకు గర్భగుడిలో కనిపించే శ్రీ వెంకటేశ్వర స్వామి వారు అయితే తమిళనాడుకు చెందిన నల్ల గ్రానైట్ తో విగ్రహాన్ని అయితే తయారు చేసి నిర్మించడం జరిగింది. jublihills లోని minittdకి ఒక ప్రత్యేకత అయితే ఉంది. ఇది ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే నిర్మించబడింది. తిరుమల తిరుపతి దేవస్థానంలో మన వెంకటేశ్వర స్వామి వారు ఏ ఏ పూజలు సేవలు అందుకుంటారో ఇక్కడ మన jublihills నైన్టీ టూ లో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కూడా అదే సేవలు ఇక్కడ జరుగుతాయి. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానంలో దొరికే మహాప్రసాదం లాంటి లడ్డు మనకి ఇక్కడ ఎవ్రీ సాటర్డే అయితే మనకు తిరుమల నుంచి వచ్చే లడ్డు అయితే ఇక్కడ అందించడం జరుగుతుంది. ఇంకా ఈ ఆలయం గురించి చెప్పాలంటే మనం తిరుమల తిరుపతి దేవస్థానంలో మనము స్టెప్స్ ఎక్కి వెళ్తుంటే మనకి ఎంత పాజిటివ్ వైబ్స్ వస్తాయి, మనకి ఇక్కడ కూడా అదే పాజిటివ్ వైబ్ తో ఉంటుందన్నమాట. అసలు టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత మనకు గోవింద నామస్మరణ అయితే అడుగడుగున వినిపిస్తుంది. ఇంకా ఈ ఆలయం టైమింగ్స్ వచ్చేసి morning five A M to afternoon two P M వరకు and evening four P M to night nine P M వరకు అయితే ఓపెన్ ఉంటుంది. అది మండే టు సండే వరకు కూడా మనకు టెంపుల్ అయితే ఓపెన్ లోనే ఉంటుంది. ఇక్కడ మనం స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళగానే మనకు టెంపుల్ లోపలికి వెళ్ళడానికి అయితే మనకు ఎంట్రన్స్ స్టార్టింగ్ లోనే ఉంటుంది. అండ్ ఇక్కడ మొక్కులు తీర్చుకున్న వాళ్ళైతే మనం టెంపుల్ కి వెళ్లే దారిలో స్టెప్స్ ఎక్కేటప్పుడు అయితే మంచిగా ఆ, బొట్లు పెట్టుకొని మొక్కులు తీర్చుకునే వాళ్ళు కూడా ఇక్కడైతే చాలా మంది కనిపించారు. ఇంకా మీకు ఆలయం లోపలికి వెళ్తే మాత్రం మొబైల్స్ అయితే ఎలో లేవు. కానీ మీకు చూపించడానికైతే నేను చాలా కష్టపడి కొంతవరకు అయితే నేను క్యాప్చర్ చేసి మీకు చూపిస్తున్నాను. ఎందుకనంటే ప్రతి ఒక్కరు విజిట్ చేయాల్సిన ప్లేస్ కాబట్టి. మనము ఈ కొండ ఎక్కిన తర్వాత మనకు హైదరాబాద్ వ్యూ మొత్తం కనిపిస్తుంది అండ్ చాలా పీస్ఫుల్ గా ఉంటుంది. మనం హైదరాబాద్ రోడ్లు ఎక్కితే ఎంత గందరగోళం అయితే ఉంటామో, మనం ఇక్కడ minittdకి వచ్చిన తర్వాత పైనుంచి వ్యూ చూస్తే అంతకు మించిన ప్రశాంతత అయితే మనకు దొరుకుతుంది. ఇక్కడ మీరు వ్యూ చూస్తున్నారు కదా, చాలా ఉంది. అండ్ త్రీ పాయింట్ ఫైవ్ ఎకరాస్ లో కట్టారు కాబట్టి మనకు ప్లేస్ కూడా కొంచెం ఎక్కువ ఉంది. వచ్చిన భక్తులకైతే ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. అవన్నీ మీకు ఒక్కొక్కటి అయితే ఇప్పుడు చూపిస్తాను. టెంపుల్ కి రైట్ సైడ్ వచ్చేసి మనం కొండ పైకి వెక్కిన తర్వాత మనం ఆలయం లోపలికి వెళ్ళడానికి కాలు కడుక్కోవడానికి అయితే మనకు కొండ పైన ఫెసిలిటీ ఉంది. అండ్ మనం ఈ టిటిడి టెంపుల్ కొండ మీద నుంచి చూస్తే మనకు పూరి జగన్నాథుడు కూడా కనిపిస్తారు అనమాట. మనం జూమ్ చేసి చూపించలేదు, అక్కడ పోలీస్ క్వార్టర్స్ పెద్ద బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఆ దాని పక్కనే పూరి జగన్నాథ టెంపుల్ కూడా ఉంది, అది కూడా మీకు చూపించేస్తాను. ఫస్ట్ అయితే మనం టెంపుల్ లోపలికి వెళ్ళి చూద్దాం. అంటే టెంపుల్ కి ముందే మనకు ఈ చూస్తున్నారు కదా చక్రం, శంఖం అండ్ నామం అయితే కనిపిస్తది. ఇంకా మనం టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత గోవింద నామ స్మరణ ఎలా జరుగుతుంది, ఎలా వినిపిస్తుంది అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. మనకు లోపలికి వెళ్ళిన తర్వాత అయితే చాలా స్ట్రిక్ట్ గా రూల్ పెట్టారు, మొబైల్స్ అయితే యూజ్ చేయకూడదు, వీడియోస్ తీయకూడదు అని. అందుకోసమని నేనైతే స్వామి వారిని అయితే క్యాప్చర్ చేయలేకపోయాను. కానీ మనకు టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత ఆ వైబ్ అయితే నిజంగా నేను గర్భగుడిలోకి వెళ్ళిన తర్వాత స్వామి వారిని చూసిన తర్వాత నాకు నిజంగా ఆటోమేటిక్ గా కళ్ళలో నుంచి వాటర్ వచ్చేసాయి. మనం ఎప్పుడైతే గుడి లోపలికి వెళ్తామో అప్పుడే మన స్వామివారు మన కష్టాలన్నింటినీ తీసేస్తున్నట్టు మంచి పాజిటివ్ వైబ్ తో అయితే మనం బయటకు వచ్చేస్తాం. ఇంకా టెంపుల్ కి లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు తాగడానికి వాటర్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. ఈ లెఫ్ట్ సైడ్ ఇంకా కొంచెం లోపలికి వెళ్తే మహాగణపతి ఆలయం కూడా ఉంది. అక్కడ కూడా చాలా ప్రశాంతంగా ఉంది. నిజంగా మనకున్న టెన్షన్స్, మనకున్న పరిస్థితుల్ని బట్టి అప్పుడప్పుడు ఇలా పాజిటివ్ వచ్చే టెంపుల్స్ కి వెళ్తే నిజంగా మన భారం వందకు వంద శాతం తగ్గిపోతుంది, తీరిపోతుంది.
చిన్న పిల్లలు పెద్దలు మనకు రిలాక్స్ అవ్వడానికి పార్క్ ఏరియా కూడా ఉంది.
ఇంకా మనకు వెహికల్స్ పెట్టుకోవడానికి పార్కింగ్ ఏరియా కూడా చాలా విశాలంగా ఉంది, మీకు అది కూడా చూపించేస్తాను. ఇంకా మనం కొంచెము టెంపుల్ కి రైట్ సైడ్ వస్తే ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ నుంచి వచ్చినాం అనమాట. టెంపుల్ ముందు నుంచి మన కాళ్ళు కడుక్కోవడానికి ఆపోజిట్ లో మనకు పుష్కరిణి ఉంటది అనమాట. ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి వాటర్ అయితే లేవు. ఇంకా మీకు రైట్ సైడ్ నుంచి మీకు టెంపుల్ ఎంట్రన్స్ నుంచి వెహికల్ పార్కింగ్ వరకు ఇప్పుడు చూపించేస్తాను. మనకు రైట్ సైడ్ వచ్చేసి ఈ లొకేషన్ మొత్తం మనకు ఉంటుంది. ఇందాక మీకు లెఫ్ట్ సైడ్ పైనుంచి చూస్తే వ్యూ ఎలా ఉంటుందో చూపించాను, ఇప్పుడు రైట్ సైడ్ వ్యూ ఎలా ఉంటుందో ఒకసారి అయితే చూసేయండి. అండ్ పార్కింగ్ మాత్రం ఎన్ని వెహికల్స్ వచ్చినా మనకి ఇబ్బంది లేకుండా పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇక్కడ మనము ఎంట్రన్స్ కానీ పార్కింగ్ కానీ చెప్పుల స్టాండ్ కానీ ఇంకా దేనికి కూడా మనం వన్ రూపీ కూడా పే చేయాల్సిన అవసరం లేదు. మన పార్కింగ్ కూడా ఫ్రీనే ఉంది, చెప్పుల స్టాండ్కి ఫ్రీనే ఉంది. అండ్ మనకు టెంపుల్ లోపలికి వెళ్ళడానికి కూడా టికెట్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు, అన్ని ఫ్రీలో అయితే ఇచ్చేశారు. హైదరాబాద్ లో ఉన్న ప్రతి ఒక్కరు విజిటింగ్ చేయాల్సిన ప్లేస్ ఏదైనా ఉంది అని అంటే మన మినీ టీటీడీకి అయితే ఒక్కసారి వచ్చి చూడండి. నిజంగా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఫ్యామిలీతో హ్యాపీగా వచ్చి మీరు ఎంజాయ్ చేసి దేవుడి ఆశీర్వాదాలు అయితే తీసుకొని వెళ్ళొచ్చు. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కింద అయితే కామెంట్ చేయండి, డౌట్స్ క్లారిఫై ఇస్తాను. Thanks for watching. Bye bye.